మీకు తెలుసా దేవతలలో కూడా డాక్టర్స్ ఉన్నారని? వాళ్ళ గురించి తెలుసుకుందాం పదండి. అశ్విని దేవతలు పురాణాల్లో ప్రసిద్ధి చెందిన కవల దేవతలు. వీరు సూర్యునికి సంజ్ఞాదేవికి అశ్వరూపంలో ఉండగా సంతానంగా జన్మించారు. వీరు అశ్వరూపంలో ఉండగా జన్మించినందున అశ్వినులు అని పిలుస్తారు. వీరి పేర్లు nasatya, dasra. వీరి సోదరి ఉష బ్రహ్మముహూర్తంలో వీరిని మేల్కొల్పుతుందని చెబుతారు. మహాభారతంలో పాండురాజు పత్ని madri కి అశ్విని దేవతల మంత్ర ప్రభావం వలన nakuludu, sahadev జన్మించారు. వీరు ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుండి నేర్చుకొని ఇంద్రునికి నేర్పినట్లు చెబుతారు. వీరి చేతిలో తేనె, సోమరసం, మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను, యజ్ఞ ద్రవ్యాలను బెత్తంతో సుతిమెత్తగా తాకి వారిని అనుగ్రహిస్తుంటారు. అశ్విని దేవతలను ఆది వైద్యులు అని కూడా పిలుస్తారు. వీరు దేవతలకు మరియు మానవులకు వైద్య సేవలు అందించేవారు. ఋగ్వేదంలో అశ్విని దేవతలు చాలా మంది ప్రజలకు మరియు దేవతలకు వైద్యం చేశారని ఉంది. యుద్ధాల్లో గాయపడిన దేవతలకు చికిత్స చేయడం, శస్త్రచికిత్సలు చేయడం వీరి ప్రత్యేకత. వీరినే తదాస్తు దేవతలు అని కూడా పిలుస్తారు.